సువార్త పదిహేనవ అధ్యాయము ఆ సమయమున ఎరుషలేము నుండి శాస్త్రులను పరిసయులను ఏసునద్దకు వచ్చి నీ శిష్యులు చేతులు కడుపు కొనకుండా భోజనము చేయిచున్నారే వారెందు నిమిత్తము పెద్దల పారంపర్యాచారమును అతిక్రమించుచున్నారని అడిగిరి అందుకాయన మీరును మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు తల్లిదండ్రులను ఘనపరుచుమనియు తండ్రినైన తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలెననియూ దేవుడు సెలవిచ్చెను మీరైతే ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకేది ప్రయోజనమగునో అది దేవార్పితమని చెప్పిన ఎడల అతడు తన తండ్రినైనను తల్లినైనను ఘనపరచనక్కర లేదని చెప్పుచున్నారు మీరు మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్థకము చేయుచున్నారు వేషధారులారా ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది మనుష్యులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యశయా మిమ్మను గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పి జన సమూహములను పిలిచి మీరు విని గ్రహించుడి నోట పడునది మనుష్యుని అపవిత్రపరచదు గాని నోట నుండి వచ్చునదియే మనుష్యుని అపవిత్రపరచునని వారితో చెప్పాను అంతటా ఆయన శిష్యులు వచ్చి పరిసయ్యులు ఆ మాట విని అభ్యంతర పడిరని నీకు తెలియనా అని ఆయనను అడుగగా ఆయన పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్కయు పెళ్లగింపబడును వారి జోలికి పోకుడి వారు గ్రుడ్డివారై ఉండి గ్రుడ్డివారికి త్రోవ చూపువారు గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపిన ఎడల వారిద్దరూ గుంటలో పడుతురుగదా అనెను అందుకు పేతురు ఈ ఉపమాన భావము మాకు తెలుపుమని ఆయనను అడుగగా ఆయన మీరును ఇంతవరకు ఉన్నారా నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును గాని నోట నుండి బయటికి వచ్చునవి హృదయములో నుండి వచ్చును ఇవే మనుష్యుని అపవిత్రపరచునవని మీరు గ్రహింపరా దురాలోచనలు నరహత్యలు వ్యభిచారములు వేశ్యాగమనములు దొంగతనములు అబద్ధ సాక్ష్యములు దేవదూషణలు హృదయములో నుండియే వచ్చును ఇవే మనుష్యుని అపవిత్రపరచును గాని చేతులు కొనక భోజనము చేయుట మనుష్యుని అపవిత్రపరచదని చెప్పెను యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకతే వచ్చి ప్రభువా దావీదు కుమారుడా నన్ను కరుణింపు నా కుమార్తె దయ్యము పట్టి బాధపడుచున్నదని కేకలు వేసెను అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు అప్పుడు ఆయన శిష్యులు వచ్చి ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయిచున్నది గనుక ఈమెను పంపివేయుమని ఆయనను వేడుకొనగా ఆయన ఇస్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకునూ నేను పంపబడలేదనెను అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి ప్రభువా నాకు సహాయము చేయుమని అడిగను అందుకాయన పిల్లల రొట్టె తీసుకొని కుక్కపిల్లలకు వేయుటయుక్తము కాదని చెప్పగా ఆమె నిజమే ప్రభువ కుక్కపిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును గదా అని చెప్పెను అందుకు ఏసు అమ్మా నీ విశ్వాసము గొప్పది నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థతనుందెను ఏసు అక్కడ నుండి వెళ్ళి గలిలయ సముద్ర తీరమునకు వచ్చి కొండెక్కి అక్కడ కూర్చుండగా బహుజన సమూహములు ఆయన యొద్దకు కుంటివారు గ్రొడ్డివారు మోగవారు అంగహీనులు మొదలైన అనేకులను తీసుకొని వచ్చి ఆయన పాదముల యొద్ద పడవేసిరి ఆయన వారిని స్వస్థపరచెను మోగవారు మాటలాడుటయును అంగహీనులు బాగుపడుటయును కుంటివారు నడుచుటయును గ్రుడ్డివారు చూచుటయును జనసమూహము చూచి ఆశ్చర్యపడి ఇస్రాయేలు దేవుని మహిమపరచి అంతటా యేసు తన శిష్యులను పిలిచి ఈ జనులు నేటికి మూడు దినముల నుండి నా యొద్దనున్నారు వారికి తిననేమియో లేదు గనుక వారి మీద కనికర పడుచున్నాను వారు మార్గములో మూర్చపోవురేమో అని వారిని ఉపవాసముతో పంపివేయుటకు నాకు మనస్సు లేదని చెప్పగా ఆయన శిష్యులు ఇంత గొప్ప జనసమూహమును తృప్తిపరచుటకు కావలసిన రొట్టెలు అరణ్య ప్రదేశములో మనకు ఎక్కడ నుండి వచ్చునని ఆయనతో అనిరి యేసు మీ వద్ద ఎన్ని రొట్టెలున్నవని వారిని అడుగగా వారు ఏడు రొట్టెలును కొన్ని చిన్న చేపలును ఉన్నవని చెప్పిరి అప్పుడు ఆయన నేల మీద కూర్చుండుడని జనసమూహమునకు ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలను ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్థుతులు చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకిచ్చెను శిష్యులు జనసమూహమునకు వడ్డించిరి వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తిరి స్త్రీలను పిల్లలును గాక తినినవారు నాలుగు వేల మంది పురుషులు తరువాత ఆయన జనసమూహములను పంపివేసి దోనె ఎక్కి మగదాను ప్రాంతములకు వచ్చెను